చాకలి ధర్మరాజు గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారు.
అన్నా, మీరు అంతా వెనక్కి రండి.
అన్నా, ఈ లైన్ కోర్టు దగ్గర కొంచెం దూరం అన్న. ఆయన ఏదో వీడియో కెమెరా పెట్టినాడంట అన్నా.
గిట్లా కాదు, ఇట్లా కూర్చోండి ఇట్లా. వెనక్కి రండి, వెనక్కి రండి.
అన్నా, కోర్టు దగ్గర ఉన్న
హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కెమెరా
250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బాబు, గోడలో ఏదైతే కమిటీ వాళ్ళు మీరు గమనించాలి. మీరు కొంచెం సైడ్ ఉన్నాను, ఎదురు పైకి వస్తున్నాయి. జెండా గట్టి కట్టాను అయ్యా స్వామి.
అన్నా,
ధర్నా జరగాల.
ఈడ ఉంటే బాగా కనపడుతుంది కదా, ఇక్కడ ఉంటే బాగా కనపడుతుంది అన్న. కొద్దిగా ఇట్లా రండి.
రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండో జత వారండి నలగొండ మునిస్వామి ఆశీస్సులతో శంకరన్న గారు. దయచేసి మీ శంకరన్న గారు మీ జత అడ్వాన్స్ గా ఉండాలా? మీ అవ్వ వంగిలేసే లోపల ఎద్దులు తిరిగి వస్తున్నాయి, మిమ్మల్ని వెలువలేదు అనుకోకండి. రావాలి మీరు, ఎందుకంటే 250 కోట్లు కనుక.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని నిమిషం 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా, చిట్ట చివరి జత వారు హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి మిత్రమా. పోరాడాలా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నువ్వు కన్నా కొద్దిగా వెనక్కి రానా అన్నా, నువ్వు కన్నా కొద్దిగా వెనక్కి.
1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1000వ రౌండ్, ఐదవ రౌండ్.
Hi bro.
ఆహా ఆహా, బసవా బసవేశ్వర బసప్ప. హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి మిత్రమా. దయచేసి డ్రాలో రెండో జత గారు శంకరన్న గారు కనిపించాలి, మీరు అందుబాటులోకి రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. దయచేసి బాబు మధ్యలో కర్ర పట్టుకోకండమ్మా. మా కర్రనే కొంచెం అటు ఇటుగా ఉన్నది, కూర్చోరాని చోట కూర్చుకుంటే ఇబ్బంది.
మీరు ఈడుంటే ఆరాం కనపడుతుంది, ఎవరెవరు లేరాడా.
మరి గమనించాలి ఎద్దుల యజమానులు ధర్మరాజు గారు. బాబు కర్ర పట్టుకోదు.
ఎత్తులు వస్తాయి, ఎత్తులు వస్తాయి.
పెద్ద ఇదనుకుంటురా?
జరుపుకోకే
వాళ్ళు నీకు
గెర్ర ఈతలు పెట్టుకో కొద్దిగా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. ఆహా ఆహాహా. దయచేసి కోర్టు బయట వేసుకోవాలి నీళ్ళు బాబు, కోర్టు బయట వేసుకోవాలి, లోపల వేసుకోరాదు. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా. డ్రాలు రెండో వారు రావాలని శంకరన్న గారు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహా ఒరే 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 ఒరే. ఏయ్ బసవా.
అన్నా వెనకరానా?
ఆహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. దయచేసి శంకరన్న గారు, ధర్మరాజు గారి సంసారం సగం అయిపోయినట్టు మీరు రావాలా? నల్గొండ మునిస్వామి స్వామి ఆశీస్సులతో శంకరన్న గారు మీరు కనిపించాలి. శంకరన్న గారు మీరు రావాలి. రాలో రెండో జత వారు కమిటీ వాళ్ళు శంకరన్న గారు వారిని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. ఆహా దయచేసి డ్రాను రెండో జత వారు శంకరన్న గారు మీ జత కనిపించాలి. ముందుగానే చెప్తున్నాం శంకరన్న గారు, శంకరన్న గారు రావాలి మీరు.
వీళ్ళు రమ్మన్నా కొద్దిగా వెనక రమ్మన్న వాళ్ళని ఏమే.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో రౌండ్ 11వ రౌండ్. దయచేసి డ్రాలో రెండో జత శంకరన్న గారు, మీ జత అందుబాటులో ఉండాలి, కనిపించట్లేదు. కమిటీ వాళ్ళు వారిని సంప్రదించాలండి. శంకరన్న గారు కనిపించట్లేదు, దయచేసి మీరు వారి దృష్టిలో పెట్టుకోవాలి, వాళ్ళకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఏనా?
కర్ర దాటాలా బాబు,
చూసుకొని తిప్పుకొని ముందు పోయి.
Shiva A to Z channel, Shiva A to Z channel.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. అన్న రావాలన్నా, శంకరన్న గారు కనిపించట్లేదు. అన్న కమిటీ వాళ్ళు ఒక్కసారి శంకరన్న గారిని మీరు సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. ఆ జత కనిపించట్లేదు బాబు, రావాలి మీరు. శంకరన్న గారు జత రాలో రెండో జత వారు రావాలి మీరు. దయచేసి శంకరన్న గారు మీరు తొందరగా రావాల్సిందిగా కోరుచున్నాం. కర్ర తిరగాల, కర్ర అటువైపు రావాలి బాబు.
ఈ వైపు కోర్టు దగ్గర దోవు జరగనా?
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. శంకరన్న గారు మీ జత కనిపించట్లేదు, మీరు రావాల్సిందిగా కోరుచున్నాం. శంకరన్న గారు దయచేసి కమిటీ వారు సంప్రదించండి. దయచేసి డ్రాలో రెండో జత రావాల్సిందిగా కోరుచున్నాం. బాబు కర్ర అటువైపు వేసుకోవాలి, నీళ్ళన్నీ కూడా లోపల వేసుకోరాదు. సమయము నిమిషం 30 సెకండ్లు మాత్రమే.
వచ్చినాయి బ్రో, డిఎస్ బుల్స్ వచ్చినాయి.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మన దయచేసి శంకరన్న గారు కనిపించట్లేదు, ఉన్నారా లేదా సంప్రదించాలని. శంకరన్న గారు దయచేసి ఆ జత కనిపించట్లేదు, ఉన్నారా లేదా గమనించాలండి.
మీరు వెనకరానా చెప్తే అట్లే ముందర పోతారు, వెనక కనపడతాయి కదా.
ఈ వైపు కోర్టు దగ్గర వాళ్ళు దోవు జరగనబా.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సెకండ్ మాత్రమే.
30 సెకండ్లు.
ఈ మనిషి వెనక్కి కానీ.
మస్తానయ్య స్వామి దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కొత్త వాళ్ళు పోయి భోజనం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అన్నదాన అన్నదాతలు బుల్లేని బ్రదర్స్. రాను మొదటి జతగా శ్రీ శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో, శ్రీ శ్రీ తుగ్గిలి కొలిమితాత ఆశీస్సులతో, తుగ్గిలి గ్రామం, తుగ్గిలి మండలం, కర్నూలు జిల్లా వారు చాకలి ధర్మరాజు గారండి. వీరికి ఇచ్చిన 10 నిమిషాలలో 15 రౌండ్లు పూర్తి చేసి 12 అడుగుల 2 ఇంచులు లాగినాయి. అనగా 3762 అడుగుల 2 ఇంచులు లాగి మొదటి జతగా మొదటి స్థానంలో ఉందని. వీరు పూర్తిగా లాగినటువంటి దూరము 3762 అడుగుల 2 ఇంచులు. Okay, thank you.
అన్న, ఎవరన్నా నీళ్ళు కావాల్సిన వాళ్ళు తాగాలంటే పక్కన తోటలో నా డిప్పు పడుతున్నా చూడన్నా.